నమస్తే, Mood of Andhraకు స్వాగతం. పోగొట్టుకోవడానికి ఏమీ లేని వాళ్ళను ఎక్కువ భయపడకూడదు, బెదిరించకూడదు. అది రాజకీయాలకైనా వర్తిస్తుంది. ప్రస్తుత కూటమి ప్రభుత్వము పూర్తిగా పతనమైనటువంటి వైసీపీ నాయకులను కేసులతో బెదరగొడుతోంది. రోజుకొకరిని ఏదో ఒక విచారణ పేరుతో సిఐడి వాళ్ళు లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వివిధ ప్రాంతాల్లోని పోలీసులు పిలిచడము, విచారణ పేరుతో వేధించడం ఇవన్నీ చేస్తుంటారు. దీంతో ఏమైపోయిందంటే లాస్ట్కు పో వైసీపీ వాళ్ళు ఎట్ట తిరుక్కున్నారంటే, ఇంక ఏమవుతుంది ఇంతకంటే, మహా అయితే తిరగబడితే కేసులు పెడతారు, రెండు రోజులు జైల్లో పెడతారు, ఆ పైన బెయిల్ పైన వచ్చాము, ఇంకేమవుతుంది, అంతే కదా, రేపు మా ప్రభుత్వం రాకపోతుందే అప్పుడుంది ఒక్కొక్కరి కథ అని హెచ్చరించండారు. ఎంత ధీమాగా ఉన్నారంటే వాళ్ళు నాలుగేళ్లలో మా ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చాదనే ధీమా వైసీపీ నేతల్లో కనిపిస్తుంది. అందుకే వాళ్ళు కేసులకు, బెదిరింపులకు, వీటికి దేనికి భయపడ్డంలే. సరే పో చూచాం పో, మాకు కాలం రాకపోతుందే, ఇంకెంత దూరంలో ఉందో అదో కనుచూపు మేరలో మూడేళ్లలోనో నాలుగేళ్లలోనో మా గవర్నమెంట్ వస్తుందంటున్నారు. వాళ్ళల్లో ఆ ధైర్యం రావడానికి కారణం ఏంటంటే కూటమి పరిపాలనే. ప్రజల్లో వ్యతిరేకత ఉందనే ఒక అభిప్రాయము బలంగా ఉంది. గతంలో వైసీపీ ప్రజాప్రతినిధులు ఏ రకంగా అయితే దోపిడీ దౌర్జన్యాలకు పాల్పడినారో ఇప్పుడు వాళ్లకు రెట్టింపుగా వీళ్ళు చేస్తుంటారని ఏడ చూసినా మాట్లాడుకుంటుంటారు. ఇప్పుడు వైసీపీలో అధికారంపై ధీమా రావడానికి కారణం కూడా అదే, ప్రజల్లో వాళ్ళపైన వ్యతిరేకత వచ్చింది. At the same time super six సంక్షేమ పథకాలు ఏవి అమలుకు నోచుకోలే. ఒకే ఒక్క పథకం, అది కూడా పింఛన్ల పథకం మాత్రమే chandrababunaidu గారు చెప్పినట్టు అమలు చేస్తున్నారు. మిగతావి ఏవి కూడా అమలుకు నోచుకోకపోవడం వల్లనే ప్రజల్లో వ్యతిరేకత మొదలైందనే ఒక పెద్ద చర్చ జరుగుతుంది. కరెక్ట్గా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుటికి పది నెలలు పూర్తయింది. రేపటి నుంచి పదకొండో నెలలో అడుగు పెట్టబోతుంటారు. అంటే దాదాపు సంవత్సరం పరిపాలన పూర్తి కావచ్చింది. పాజిటివిటీ ఏం లేదు, రోజు రోజుకు నెగిటివిటీ పెరుగుతుంది. ఇట్లా పెరుగుతా పోతాంటే ఇంకా అడ్డుకట్ట వేయడం ఎవరి వల్ల కాదు. ఇదే వైసీపీలో ధీమా రావడానికి, తెగింపు రావడానికి కారణమైంది. మరి రానున్న రోజుల్లో ఏమవుతుందో చూద్దాం.